Hi friends, RVSR village vlogs తరఫున మీ అందరికీ నా ధన్యవాదాలు. మన ఛానల్ మొదలుపెట్టి ఇప్పటికే 3 నెలలు పూర్తయింది. అనుకోని రీతిలో మనకి 1K సబ్స్క్రైబర్లు వచ్చినందుకు మీ అందరికీ నాకు thanks and ధన్యవాదాలు. అలాగే మన ఫ్యామిలీ వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ మమ్మల్ని ఇంకా ఎక్కువగా ఆదరించి మన వీడియోస్ని ఇంకా ఎక్కువ చేయడానికి మాకు ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మన ఛానల్ మొదలు పెట్టడానికి అసలు కారణం మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి పాడి పంటల గురించి, గొర్రె మేకలు, పాడి పశువుల గురించి, మరి ఏమన్నా మన రాష్ట్రంలోకి ఏమన్నా కొత్త విధానమైన యంత్రాంగాలు, వ్యవసాయ యంత్రాంగాలు ఇంకా అలాంటివి ఏమన్నా వస్తే తెలియపరచడానికి మేమైతే మొదలుపెట్టాం. అంటే మామూలుగా సులువుగా ఒక చిన్న స్థాయిలో మొదలుపెట్టాం. కానీ అనుకోకుండానే 3 నెలల్లో 1K సబ్స్క్రైబర్లు మనకి దొరికారు. అందుకు మీ అందరికీ నా thanks తెలియజేస్తున్నాను.
యాక్చువల్గా మన వీడియో కంటెంట్ ఏంటంటే, ఇప్పటివరకు మనం కంటెంట్ గురించి వీడియో పెట్టలేదు. మన విలేజ్ చుట్టుపక్కల ప్రాంతాల పరిసరాల గురించి తెలియజెప్పటం, వ్యవసాయం అగ్రికల్చర్ గురించి మాకు తెలిసినటి తెలియజెప్పటం, కొత్త విధానాలు, కొత్త యంత్ర పరికరాలు ఏమైనా ఉంటే పరిచయం చేయటం, పాడి పశువుల గురించి, ఇంకా అప్పుడప్పుడు మేము సంతలకి మళ్ళీ అప్పుడప్పుడు మేము సంతలకి మండీలకి వెళ్తుంటాం. అక్కడ గేదెల్ని సంత ఏ విధంగా జరిగిద్ది, మండీలు అక్కడ మండీ ఏ విధంగా జరిగిద్ది, ఎప్పుడెప్పుడు జరిగిద్ది, మండీలో రేట్లు, పశువులు ఏ విధంగా ఉంటాయి, వాటిని చూపిద్దామని ఇంకొక కాన్సెప్ట్. అట్లానే ఈ మేము చేసే పనుల గురించి, మాలోనే చేసే, మేము సిమెంట్ పని చేసే వాళ్ళం ఉన్నాం, డ్రైవింగ్ చేసే వాళ్ళం ఉన్నాం, ఇంకా అగ్రికల్చర్ చేసే వాళ్ళు ఉన్నారు, పశువులు కాసే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు మా పనినే తీసి మీకు చూపిద్దామని అనుకున్నాం. మేమేదో సరదాగా ప్రారంభించింది ఎట్లానో దేవుడి దయ వల్ల ఒక 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. అయితే మేము యాక్చువల్గా ఏమనుకున్నాం అంటే, ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మనకు కనుక 1000 అయితే సంవత్సరం లోపల కేక్ కట్ చేయాలని అనుకున్నాం. కానీ ఆ డబ్బులు వేస్ట్ చేయటం ఎందుకు, అట్లా కాకుండా మనం ఎవరికొకరికి మనకు చేతనైనంత వరకైనా కానీ ఎవరికొకరికి సహాయం చేద్దామని అనుకున్నాం. అయితే ఇంకా మేము అనుకున్న దాంట్లో మనం చేయగలిగేది కొంతమందికైనా ఒక 25-30 మందికైనా ఫుడ్ డొనేషన్ చేద్దామని ఇంట్లో చెప్పి ఇక కాస్త ఫుడ్ ప్రిపరేషన్ చేసుకొని ఈరోజు వెళ్తున్నాం. ఫుడ్ డొనేషన్ చేయడానికి వెళ్ళి కొంతమందికి మాకు వల్ల అయిందంటే మేమేదో పెద్ద సహాయం చేస్తున్నామని కాదు, పెద్ద ఇది భారీ సేవా కార్యక్రమం ఏం కాదు, కాకపోతే మాకు చేతనైనంత వరకు మా శక్తి కొలది మేము కొంతమందికైనా ఎవరికైనా వీధుల మీద ఉన్న వాళ్ళకి ఏమన్నా భిక్షాటన చేసే వాళ్ళకి కొంతమందికైనా ఆకలి తీర్చుదామనే ఉద్దేశంతో కొంత ఫుడ్ ప్యాకింగ్ తీసుకొని వెళ్తున్నాం. మాకు దగ్గరలో టౌన్లో నరసరావుపేట ఉంది, అక్కడికి వెళ్ళి ఫుడ్ డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాం. ఓకే, thank you అండి. ప్రతి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you all. Viewers like చేస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. ఇలానే మమ్మల్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మేము ప్రతి ఒక్క అడుగుకి ఇంకొంచెం ఇంకొంచెం ముందలకి వెళ్ళి ఏమన్నా మంచి పనులు చేద్దామనే ఆలోచన ఉంది. మీరు సపోర్ట్ చేయండి, మనం అందరం కలిసి ముందరకు వెళ్దాం. Thank you,
ఇంకా మరి ఎన్నో వీడియోలు చేయడానికి మాకు మీ యొక్క ఆదరణ మాకు కావాలి. Please subscribe and comment, like RVSR village vlogs.
thank you.
Thank you.